ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచం యొక్క భావము, అలాగే ఫలశ్రుతి యొక్క భావము, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచ స్తోత్ర పఠనం వల్ల కలిగే ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచ స్తోత్రం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణా కారణం ప్రబద్ధే వెంకటే సౌఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షో పురుషో వెంకటేశ్మిరోవతు ప్రాణే సహ ప్రాణ నిలయ ప్రాణ రక్షత్తు మే హరి. ఆకాశరాట సూతానాథ ఆత్మానం మే సదావత్తు. దేవదేవోత్తమ పాయద్దేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకాలేషు మంగం బాజనరీశ్వర. పాలయ నమ్మకం కర్మ సాఫల్యం నా ప్రయచ్చతు. ఫలశ్రుతి: ఏ యతేత్ వజ్రకవచమవేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పటే నిత్యం మృత్యుతర్తి నిర్భయ. శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం మార్కండేయ మహర్షి చెప్పిందని ప్రసిద్ధి. ఈ స్తోత్రంలో నాలుగు శ్లోకాలు నన్ను రక్షించుగాక అని అర్థం వచ్చేవి. చివరి ఒక్క శ్లోకం ఫలశ్రుతి రూపమైనది. మొత్తం ఐదు శ్లోకాలు. ఇక భావం గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, పరబ్రహ్మ సర్వకారణాకారులకు కారణం తానే అయినవాడు. కనుక అట్టి శ్రీ వెంకటేశ్వరునిని నేను శరణు పొందుతున్నాను. శ్రీ వెంకటేశ్వరుని పేరే నాకు భద్ర కవచమై రక్షించుగాక. ఇక రెండో శ్లోకం యొక్క భావము: వేయి తలలు అంటే అనంతమైన శిరస్సులు గల పరమాత్ముడైన వెంకటేశ్వరుడు నా శిరస్సును రక్షించుగాక. సకల ప్రాణులు ప్రాణాలకు ప్రభువు, అందరి ప్రాణాలకు నిలయుడు అయిన ఆ శ్రీహరి నా ప్రాణాన్ని రక్షించుగాక. ఇక మూడో శ్లోకం యొక్క భావము: ఆకాశరాజు కూతురు పద్మావతి భర్త అయిన వెంకటేశ్వరుడు నా ఆత్మను సదా కాపాడుగాక. దేవదేవోత్తముడైన వెంకటేశ్వరుడు ఈ నా దేహాన్ని కాపాడుగాక. నాలుగో శ్లోకం యొక్క అర్థము: అలిమేలు మంగాపతి అన్నిటికీ ప్రభువైన వెంకటేశ్వరుడు అన్ని చోట్ల అన్ని కాలాలలో నా సత్కర్మలనన్నిటినీ రక్షించి వాటిని సఫలము చేయుగాక అని అర్థము. ఇక చివరిగా ఫలశ్రుతి భావము: ఈ వెంకటేశ్వరుని వజ్ర కవచ స్తోత్రం అభేద్యమైనది. ఉదయం సాయంకాలం ప్రతిదినము భక్తితో పఠించే వాళ్ళు మృత్యు భయం లేకుండా ఆనందంగా ఉంటారు. కవచం అంటే శరీరాన్ని రక్షించే సాధనం. అది వజ్రంతో తయారయ్యిందంటే ఇక దేని చేతను దెబ్బతినకుండా కాపాడుతుంది. ఈ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం భక్తుల పాలిటికి వజ్ర కవచం వలన కాపాడుతుంది. శ్రీ స్వామివారిని శరణు పొంది ఈ స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో శ్రద్ధతో పఠించే వాళ్ళు అన్ని ఆపదల నుండి శారీరకంగాను మానసికంగాను రక్షించబడతారు.
ఈ వజ్ర కవచ స్తోత్రం పఠించడం ద్వారా మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేస్తుంది. ఇది పాపాలు, చెడు కర్మలు మరియు బలినాలను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక ఉద్ధరణ మరియు అంతర్గత శుద్ధీకరణకు ప్రోత్సహిస్తుంది. మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సవాళ్లు, కష్టాలు మరియు విపత్తులను అధిగమించడానికి శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనంగా పనిచేస్తుంది. నిత్యం శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రాన్ని పఠించడం ద్వారా వెంకటేశ్వరుని దయా మరియు అనుగ్రహం పొందవచ్చు. శ్రీ వెంకటేశ్వరుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అర్చితమూర్తిగా కలియుగంలో అవతరించిన అవతారం. తిరుమలలో వెలసిన స్వయంభూ శ్రీ స్వామి. ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల మార్గాలు పెద్దలు పేర్కొన్నారు. వాటిలో వజ్రకవచ పారాయణం ఒకటి. ఎవరైతే పారాయణం చేస్తారో వారికి శ్రీవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మృత్యు భయం పోతుంది. పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలను పొందుతారు. ఈ వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచం వినడం లేదా పారాయణం చేసి స్వామివారి కృపకు పాత్రులు అందరం కావాలని ఆశిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశ్వరాయ నమః.